పెట్టు.
ఇదేంటో తెలుసా? తేగలు. ఈ తేగల నుంచి వచ్చేది ఈ బురుగుంజు ఇలా వస్తుంది. దీన్ని తేగలు తీసేసిన తర్వాత దీన్ని కట్ చేసుకుంటే ఇలా మధ్యలో మంచి స్వీట్నెస్ ఉండేది మురుగుంజు వస్తుంది. దీని ఉంది కదా,
పెద్దగా మాట్లాడు.
పెద్దగా మాట్లాడాలా. ఇదిగో ఇది ఉందా, ఇదిగో ఇలా తీసుకొని నాకు వచ్చేసి ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, తీయగా ఉంటుంది. చూసారా? ఏదైనా పల్లెటూరులో ఇలాంటి తినే అదృష్టం అందరికీ ఉండదు, సిటీలో ఉన్న వాళ్ళకి అసలు ఉండదు.
ఈస్ట్.
టేస్ట్ మటుకు సూపర్ ఉంది. ఈ ట్యాగులు ఉన్నాయి కదా, ఇవి వేసినప్పుడు ఇవి వస్తాయన్నమాట. చాలా టేస్ట్ ఉంటాయి.